తన హస్తముతో, సర్వమునిచ్చెను తన హస్తముతో, ఎంతో దయగలవాడు. సర్వమునిచ్చును తన హస్తముతో, ఎంతో దయగలవాడు. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నింటినీ. గాలి తుఫానులను గాదించి బాధలను తొలగించే, గాలి తుఫానులను గాదించి బాధలను తొలగించే, శ్రమలలో మనకు తోడైయుండి, శ్రమలలో మనకు తోడైయుండి బయలు పరచె తన జయమున్. శ్రమలలో మనకు తోడైయుండి బయలు పరచె తన జయమున్. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నింటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నింటినీ. అపోస్తుల ప్రవక్తలను సువార్తికులను ఇచ్చే, అపోస్తుల ప్రవక్తలను సువార్తికులను ఇచ్చే, సంఘము అభివృద్ధిని చెందుటకు, సంఘము అభివృద్ధిని చెందుటకు సేవకులందరినిచ్చే, సంఘము అభివృద్ధిని చెందుటకు సేవకులందరినిచ్చెన్. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నింటినీ. మన పక్షమున తానే పోరాడి సాతానును ఓడించే, మన పక్షమున తానే పోరాడి సాతానును ఓడించే, ఇంతవరకును ఆదుకొనెనుగా, ఇంతవరకును ఆదుకొనెనుగా తన మాహాత్యము చూపే, ఇంతవరకును ఆదుకొనెనుగా తన సత్యము చూపే. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నింటినీ. ఈ భువి యందు జీవించు కాలం బ్రతికెదము ప్రభు కొరకే. ఈ భువి యందు జీవించు కాలం బ్రతికెదము ప్రభు కొరకే. మనమాయనకర్పించుకొనెదము, మనమాయనకర్పించుకొనెదము, ఆయన ఆశయమదియే. మనమాయనకర్పించుకొనెదము, ఆయన ఆశయమదియే. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నింటినీ. కొంచెమే కాలమే మిగిలి ఉన్నది ప్రభువును సంధించుటకై. కొంచెమే కాలమే మిగిలి ఉన్నది ప్రభువును సంధించుటకై. కనుక మనము నడచుకొనెదము, కనుక మనము నడుచుకొనెదము ప్రభు మార్గములయందు. కనుక మనము నడుచుకొనెదము ప్రభు మార్గములయందు. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నింటినీ. అడిగి ఊహించు వాటి కన్నా మరి, అడిగి ఊహించగా చేసే, సర్వము చక్కగా చేసే. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నింటినీ. Thank you. వందనాలు అందరికీ. Praise the Lord.
ప్రభువుని మహిమపరిచినటువంటి పాస్టర్ జయరాజ్ గారికి క్రీస్తు తరపున వందనములు తెలియజేస్తున్నాము. సో భక్తులారా,
వందనాలండి. Praise the Lord.
So చాలా మీనింగ్ ఉన్నటువంటి సాంగ్ అండి, చాలా మంచి సాంగ్. మనము దేవుణ్ణి స్మరించుకుంటూ, చాలా మంది అనుకుంటూ ఉంటారు మనం ఓన్లీ వాక్యం ఒకటి చెప్పాలి, వాక్యంలోనే మనం ఎప్పుడు వాక్యం వింటూ ఉండాలి, వాక్యము ద్వారా మహిమపరచాలి అని అనుకుంటూ ఉంటారు. నో, నో, అలా కాదు. మనము ఏ విధము చేతనైనా సరే, ఓకే, వాక్యముతో, పాటలతో, పనితో, రైట్, రకరకాలుగా మనము దేవుణ్ణి మహిమపరచవచ్చును.